కూటమి ప్రభుత్వం ముప్పై రోజుల్లో చేసిన ముప్పై కార్యక్రమాలు. ఒకటి, పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్. రెండు, వృద్ధాప్య వితంతు పెన్షన్ నాలుగు వేల రూపాయలకి పెంపు. మూడు, దివ్యాంగుల పెన్షన్ రెట్టింపు చేసి ఆరు వేల రూపాయలకి పెంపు. నాలుగు, ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా ఇంటి వద్దే పెన్షన్ పంపిణీ. ఐదు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు. ఆరు, ఉచిత ఇసుక అమలు, కేవలం లోడింగ్ రవాణా ఛార్జీలు చెల్లిస్తే చాలు. ఏడు, ఆగస్టు పదిహేను నుంచి నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్లు ప్రారంభం. ఎనిమిది, గంజాయి డ్రగ్స్ కట్టడికి చర్యలు. తొమ్మిది, ఎర్రచందనంపై ఉక్కుపాదం. పది, రాజధాని అమరావతి పనులు ప్రారంభం. పదకొండు, పోలవరం నిర్మాణం పునః ప్రారంభం. పన్నెండు, స్కిల్ సెన్సెస్ కసరత్తు ప్రారంభం. పదమూడు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం మార్గదర్శకాలు విడుదల. పద్నాలుగు, జగన్ బొమ్మతో ఉన్న పాసు పుస్తకాల స్థానంలో రాజముద్రతో పాసు పుస్తకాలు. పదిహేను, పట్టిసీమ మొదలుపెట్టి కృష్ణా డెల్టాకి నీరు విడుదల. పదహారు, నలభై ఎనిమిది గంటల్లోనే అత్యాచారం చేసిన నిందితుల అరెస్ట్. పదిహేడు, భోగాపురం ఎయిర్పోర్టు పనులు పరిశీలించి రెండు వేల ఇరవై ఆరుకి పూర్తి చేయాలని ఆదేశం. పద్దెనిమిది, తిరుమల ప్రక్షాళన ప్రారంభం. పంతొమ్మిది, అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి కేంద్రం అనుమతి. ఇరవై, ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటో తేదీన అందిన జీతాలు. ఇరవై ఒకటి, ఏపీలో డెబ్బై వేల కోట్ల పెట్టుబడి పెడుతున్న బీపీసీఎల్. ఇరవై రెండు, రాజధానిలో ఎక్స్ఎల్ఆర్ఐ విద్యా సంస్థ. ఇరవై మూడు, ఐదు ఏళ్ల తర్వాత పలాసకు సాగునీరు. ఇరవై నాలుగు, ఐదు ఏళ్ల తర్వాత పిఠాపురానికి పురుషోత్తపట్నం నీళ్లు. ఇరవై ఐదు, ఒక వాట్సాప్ కాల్తో ఇరవై ఐదు మంది దివ్యాంగ విద్యార్థులకు అండగా లోకేష్. ఇరవై ఆరు, ఇంటర్ విద్యార్థులకు ఉచితంగా పాఠ్యపుస్తకాలు. ఇరవై ఏడు, తెలంగాణతో విభజన సమస్యలపై ముందడుగు. ఇరవై ఎనిమిది, విజయవాడ తూర్పు బైపాస్కి కేంద్రం ఆమోదం. ఇరవై తొమ్మిది, నిత్యావసర ధరల నియంత్రణకు చర్యలు, రైతు బజార్లలో బియ్యం, కందిపప్పు తక్కువ రేట్లకి. ముప్పై, రెండు రోజుల ఢిల్లీ పర్యటనలో ఏడుగురు మంత్రులు ప్రధానితో రాష్ట్ర సమస్యలపై సమావేశం. ఎనిమిదేళ్ల బాలికపై పన్నెండు మరియు పదమూడు సంవత్సరాల వయసు గల పాఠశాల సీనియర్లు సామూహిక అత్యాచారం మరియు హత్యపై ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇలా అన్నారు. దాని గురించి చదవడం నాకు తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించింది. నేరస్తులు కూడా మైనర్లే. అది నాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇది శారీరక విద్య గురించి కాదు. యువకుల మనసులు భ్రష్టు పట్టిపోతున్నాయి, బహుళ కారణాల వల్ల చెడిపోతున్నాయి. పాఠశాల స్థాయిలో దీనికి కఠినమైన శిక్ష విధించబడుతుంది. వారికి సంస్కృతిని తెలియజేయాలని నేను భావిస్తున్నాను.
విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ ఉండదు. కేంద్ర పరిశ్రమలు ఉక్కు శాఖ మంత్రి శ్రీ కుమారస్వామి గారు విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ నిలిపివేయాలంటూ గతంలో దీక్ష చేపట్టి కేంద్రానికి తెలియజేసి పరిశ్రమకు అండగా నిలబడిన జనసేన పార్టీ అధినేత గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు కేంద్ర మంత్రివర్యులు చేసిన ప్రకటన తెలుగువారి విజయంగా భావిస్తున్నాం. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదం ప్రజల భావోద్వేగాలకు సంబంధించిన అంశమని దీనిపై ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని గతంలో కేంద్ర హోంమంత్రి శ్రీ అమిత్ షా గారికి తెలిపిన పవన్ కళ్యాణ్ గారు. మంగళగిరి ప్రపంచ బ్యాంకు ప్రతినిధులతో ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు సమావేశం. ఇంటింటికి కుళాయి ద్వారా రక్షిత మంచినీరు సరఫరా చేయడం లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రపంచ బ్యాంకు ప్రతినిధులతో శుక్రవారం మంగళగిరిలోని తన నివాసంలో సమావేశమయ్యారు. ప్రతి ఇంటికి రక్షిత మంచినీరు అందించాలన్న లక్ష్యాన్ని పూర్తి చేసేందుకు గల అవకాశాలపై గ్రామీణ నీటి సరఫరా శాఖ మంత్రి హోదాలో సుదీర్ఘంగా చర్చించారు. ఈ సమావేశంలో పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శ్రీ శశిభూషణ్ కుమార్, ప్రపంచ బ్యాంక్ జలవనరుల విభాగం సలహాదారు శ్రీ రమేష్ ముకల్లా, శ్రీ మాథ్యూస్ ములికల్ పాల్గొన్నారు. రైతుల సమస్యను తక్షణమే పరిష్కరించిన బత్తుల బలరామకృష్ణ గారు. కోరుకొండ మండలం మధురపూడి గ్రామంలో గల ఎయిర్పోర్ట్ నుండి వచ్చే వరద నీటి వల్ల రైతుల పంట పొలాలు దెబ్బతింటున్నాయని రైతులు తమ ఆవేదనను రాజానగరం ఎమ్మెల్యే శ్రీ బత్తుల బలరామకృష్ణ గారికి వ్యక్తపరిచారు. వారి సమస్యను విన్న వెంటనే రైతులను వెంట తీసుకుని ఎయిర్పోర్టుకు వెళ్లి ఏపీడీఓ గారితో మాట్లాడి శాశ్వత పరిష్కారం చేసే విధంగా ఒప్పించిన బత్తుల, అలాగే అక్కడి డ్రైన్ సిస్టమ్ ని సందర్శించి త్వరితగతిన డ్రైన్ ను శుభ్రపరిచి వాడుకలోకి తీసుకువస్తామని తెలిపిన బత్తుల. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద మూడు వందల ఏడు కేసు నమోదయ్యింది. ఐపీఎస్ పివి సునీల్ కుమార్ మాజీ సీఎం జగన్ పై కేసు నమోదు. ఎఫ్ఐఆర్లో జగన్ పేరును మూడో నిందితుడిగా చేర్చారు. రఘురామకృష్ణరాజు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు. గతంలో సిఐడి డీజీగా పనిచేసిన పివి సునీల్ కుమార్ గుంటూరులో కస్టడీకి తీసుకున్న సమయంలో హత్యాయత్నం చేశారని ఫిర్యాదు. కొట్టడమే కాకుండా హత్యాయత్నం చేశారని ఫిర్యాదు చేసిన రఘురామకృష్ణరాజు రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగున తనపై హత్యాయత్నం చేశారని ఫిర్యాదులో పేర్కొన్న రఘురామ ఐపీఎస్ సీతారామాంజనేయులపై కేసు నమోదు చేసిన పోలీసులు. అప్పటి అడిషనల్ ఎస్పీ విజయ్ పాల్పై కేసు నమోదు చేసిన పోలీసులు. వైద్యాధికారి ప్రభావతిపైన కేసు నమోదు చేసిన నగరపాలెం పోలీసులు. రఘురామ ఫిర్యాదుపై కేసు నమోదు చేసిన నగరంపాలెం పోలీసులు.